Hello, good morning. ఈరోజైతే వ్లాగ్ చాలా బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి. ఇదేంటంటే ఢిల్లీలో బాగా వర్షాలు పడుతున్నాయి కదా, చాలా రెయినీగా ఉంటుందన్నమాట. రోజంతా రెయిన్ బాగా ఎక్కువ పడుతుంది. వర్షాలకైతే రోడ్లన్నీ బ్లాక్ అయిపోతున్నాయండి, చాలా చాలా బ్లాక్ అయిపోయినాయి అనమాట. ఇక్కడ మా ఏరియాలో అయితే కొంచెం తక్కువగానే ఉంది, ఢిల్లీలో అయితే చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. న్యూస్లో బాగా చెప్తున్నారు కదా ఢిల్లీలో వర్షాలు ఎక్కువ ఉన్నాయని. వర్షాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి, రోడ్స్ కూడా చాలా బ్లాక్ అయిపోతున్నాయి. స్కూల్స్ అలాగే కాలేజెస్ కూడా చాలా క్లోజ్ అయిపోతున్నాయి అన్నమాట. సో చూసారు కదా, ఇంత వానలో కూడా పిల్లలు ఎలా ఆడుతున్నారు కింద. ఇక్కడ మా సొసైటీలో ఎంత వాన వచ్చినా కూడా పిల్లలు అలా ఆడుతూనే ఉంటారు, ఎక్కువ ఎవరు కూడా దాన్ని పట్టించుకోరనమాట. సో ఇది వచ్చేసి ఈరోజు నేను ఎగ్ బిర్యానీ చేస్తున్నాను. చాలా బయట రెయిన్ పడుతుంది కదా, సో ఎగ్ బిర్యానీ అయితే నోటికి బాగుంటుందని చెప్పి ఇచ్చేసాను అనమాట. సో దీనికైతే ఫస్ట్ 4 ఎగ్స్ అయితే తీసుకోవాలి. ఇది నార్మల్గానే ఉంటుందండి ఎగ్ బిర్యానీ, కాకపోతే కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది అంతే. సో ఇది వచ్చేసి ముందు ఎగ్స్ని అయితే బాగా వేపుకోవాలన్నమాట. బాగా ఆయిల్ వేసుకొని వేయించుకోవాలన్నమాట. ఎర్రగా వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఎప్పుడు ఎగ్స్ కూడా మనకి ఎగ్స్ వేయించుకున్నప్పుడు మనకి కొంచెం రెడ్ కలర్లో కలర్ వేయకుండా రావాలనుకుంటే కనుక ముందు దాంట్లో టర్మరిక్ పౌడర్ ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ అయితే నేను యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దాన్ని బాగా వేపుకోవాలన్నమాట. అప్పుడు దానికి రెడ్ కలర్ అనేది వస్తుంది అనమాట. స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా వేగించుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పెడితే మటుకి మాడిపోతాయి. సో స్లో ఫ్లేమ్లోనే నెమ్మదిగా ఇలా వేగించుకుంటే మనం కలర్ వేయకుండానే బయట హోటల్స్లో ఉంటాయి చూసారు ఎగ్స్, అలా అయితే వస్తాయన్నమాట. నాట్లు పెట్టుకొని ఇలా జాగ్రత్తగా మనం వేపుకోవాలన్నమాట కుక్కర్లోనే. సో నేను డైరెక్ట్గా కరెంట్ కుక్కర్లో పెట్టేస్తాను కాబట్టి నేను దీంట్లోనే మొత్తం అన్ని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. సో ఇలా అయితే ఎగ్ మొత్తం అంతా కూడా ఇలా మొత్తం మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ లోపల మనం ఒక ప్యూరీ గ్రేవీ కూడా మనం రెడీ చేసుకోవాలి. ఆ గ్రేవీలో ఏంటంటే ఒక వెల్లుల్లిపాయ, అలాగే 2 టమాటాసు, పుదీనా, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మసాలా దినుసులు అనమాట. మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని దాన్ని బాగా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలన్నమాట. మీకు వెల్లుల్లిపాయ చూపించడానికి అలా వేసాను అనమాట. ఇదంతా వెల్లుల్లిపాయలు అనమాట. సో ఇలా వేసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. మిక్సీ కూడా కచ్చబిచ్చగా చేసుకోండి, సరిపోతుంది. సో ఆ పేస్ట్ని ఏం చేయాలంటే మనం వేగించుకోవాలి ఆయిల్లోను. తర్వాత బాదం పప్పు కూడా యాడ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే బాదం పప్పు, జీడిపప్పు రెండు యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ పేస్టే దీనికి టేస్ట్ వస్తుందన్నమాట మొత్తం. సో ఇలాగైతే వేసుకొని బాగా ప్యూరీ చేసుకోవాలి. మీకు గనక ఒక కేజీకి అయితే మీరు కేజీ రైస్ కనుక చేసుకుంటే కనుక టమాటా కొంచెం ఎక్కువ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో నేను తక్కువ చేస్తున్నాను కాబట్టి బిర్యానీ కొంచెం తక్కువే వేసాను. పచ్చిమిర్చి కావాలనుకున్న వాళ్ళు, బాగా స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కూడా మీరు ప్యూరీ చేసుకున్నప్పుడే అందులో పచ్చిమిర్చి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నేనైతే పుదీనా అందులో కూడా వేసాను. తర్వాత మామూలు పీసెస్ కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని మసాలా దినుసులు ఉంటాయి కదా బిర్యానీ సరుకులు, అవన్నీ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా నెయ్యిలో వేయించుకుంటున్నాను అనమాట. ఇలా వేగించుకున్న తర్వాత ఇందులో మసాలా దినుసులు చెప్పాను కదా, ఇది దాల్చిన చెక్క, అలాగే షాజీరా, అలాగే కొంచెం లవంగం, ఇటు వచ్చి బిర్యానీ ఆకు, తర్వాత యాలకులు కూడా 2 వేసుకుంటున్నాను. యాలకులు వేసుకోవడం వల్ల చాలా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. బిర్యానీ ఆకు కూడా వేసుకుంటున్నాను. ఈ మసాలా దినుసులను వేసుకొని నేతిలో బాగా వేగించుకోవాలి. ఈ బిర్యానీకి నెయ్యే వేసుకోవాలండి. నెయ్యి అలాగే కావాలి లేదనుకున్న నెయ్యి లేదనుకున్న వాళ్ళు డాల్డా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందన్నమాట. ఇలా దీన్ని మటుకు బాస్మతి రైస్తో చేసుకోండి, బాగుంటుంది. ఎందుకంటే పేస్ట్ ద్వారా చేసుకునేది కాబట్టి బాస్మతి రైస్తో చేసుకోవడం వల్ల మరింత టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి తర్వాత ఆనియన్ పీసెస్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ని నేను వేసుకొని వేపుకుంటున్నాను. నేను ఫస్ట్ అయితే కొంచెం గీ తక్కువ వేసాను. మీరు కావాలనుకుంటే గీ ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే చెప్పాను కదా డాల్డా ఆర్ ఆయిల్ ఏదైనా వేసుకోండి, మీ ఇష్టం అది. సో ఇదైతే బాగా కలుపుకోవాలన్నమాట. ఈ స్టైల్లో ఇక్కడ ఎక్కువ బిర్యానీ తింటారండి. నార్త్ సైడ్ అయితే ఈ స్టైల్లో చేసుకోవడం నేను చూశాను కాబట్టి నేను ట్రై చేస్తున్నాను. సో నేనైతే చాలాసార్లు చేశాను. ఇలా మీరు మామూలు బిర్యానీ టేస్ట్ చేయండి, అలాగే లేయర్స్ బిర్యానీ టేస్ట్ చేయండి. సో ఈ పులావ్ కూడా ఒకసారి టేస్ట్ చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎందుకంటే అవి ఇవి ఒక్కొక్క టేస్ట్గా ఉంటాయన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క టేస్ట్ వస్తాయన్నమాట. సో ఇదైతే బాగా వేపుకోవాలన్నమాట. తర్వాత చూసారు కదా, ఆయిల్ తేలిన తర్వాత మిల్ మేకర్ వేసుకోవాలి. ఇది ఎగ్ బిర్యానీయే కానీ మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం చికెన్ తిన్న మూడ్ అయితే వస్తుంది, బాగాను చికెన్ తిన్న ఫ్లేవర్ అయితే వస్తుంది. సో ఇలా ఒకసారి యాడ్ చేసుకొని చూడండి. బాగా అయితే దాంట్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు మిల్ మేకర్ని కడుక్కొని వేసుకోవచ్చు, లేకపోతే ఉడకబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా కడిగేసి వేసేసాను కాబట్టి తర్వాత వాటర్ వేసిన తర్వాత అదంతా ఇంకిపోతుంది. మీరు ఒక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకుంటే వాటర్ బాగుంటుంది. తర్వాత ఆ పేస్ట్ కూడా వేసేసి బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. అంటే చెప్పాను కదా ఇందాక, పచ్చిమిర్చి, టమాటా, అలాగే బాదం పప్పు, జీడిపప్పు, మసాలా దినుసులు వేసుకోవాలి. పుదీనా కూడా అందులోనే కొంచెం పుదీనా కూడా ఆకులు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ పుదీనా కాదు, లైట్ పుదీనా వేసుకోవచ్చు. తర్వాత నేను బాస్మతి రైస్ కడుక్కొని రెడీగా ఉంచుకున్నాను. నేను ఒక గ్లాస్ బాస్మతి రైస్కి కరెంట్ కుక్కర్ అయితే 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. మీరు మామూలుగా మగ్గబెట్టుకునేటట్టయితే ఒక గ్లాస్కి 1.5 వేసుకోండి. నేను మామూలుగా రైస్ కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి నేను ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ అయితే వాటర్ వేస్తున్నాను. యాక్చువల్గా బాస్మతి రైస్కి అయితే 1.5 సరిపోతుంది. నేను ఒక గ్లాస్కి 2 గ్లాసెస్ వేసుకుంటున్నాను. ఎగ్స్ చూసారు కదా ఎంత ఎర్రగా వచ్చినాయి ఇందాక చూపించాను. సో ఇలా వేసుకొని వాటర్ పోయకుండానే ముందు మసాలా అంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా మసాలా అంతా రైస్కి పట్టేలాగా మనం బాగా ఫ్రై చేసుకోవాలి అందులోనే. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే రైస్కి కూడా బాగా ఫ్లేవర్ అనేది దిగుతుందనమాట.
ఇది దీనికి ఒకదానికే కదండి, మీరు ఏ బిర్యానీ పులావ్ చేసుకున్నా ఈ మెథడ్ ఫాలో అవుతే మీకు తెలుస్తుంది. సో ఇలా వచ్చేసి తర్వాత మిల్ మేకర్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట చుట్టూ. ఇది ఈ బిర్యానీకి మటుకి యాలకులు మటుకు వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత నేను 1 గ్లాస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసి తర్వాత సాల్ట్ మీకు సరిపోయిందో లేదో చూసుకోండి. ఎంత సాల్ట్ కావాలంటే తర్వాత సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను నేను. ఫస్టే సాల్ట్ ఎక్కువ వేసుకుంటే తర్వాత మళ్ళీ ఎక్కువ అయితే కష్టం కదా, అందుకని ముందే సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఈ బిర్యానీకి ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు రైస్, 2 గ్లాసులు వాటర్ అన్నాను కదండి. దానికి మీరు 1 గ్లాస్ మీరు మామూలుగా పాలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఇష్టమైతేనే పాలు వేసుకోండి, లేకపోతే అక్కర్లేదు. తర్వాత కూడా నేను ఎగ్స్ని యాడ్ చేసేస్తున్నాను. అలాగా మనం కుక్ చేసుకునే ముందే ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని నేను ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ కూడా మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఉంచుకోవచ్చు ఇలాగా. తర్వాత కొంచెం నానుతుంది కదా బియ్యం అంతా, దానికి ఫ్లేవర్ పట్టిన తర్వాత కుక్కర్ ఆన్ చేసుకోండి. సార్ మీరు తినే టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందు కుక్కర్ ఆన్ చేస్తే ఇలా పొడి పొడిలాడే బిర్యానీ కూడా మీకు రెడీ అవుతుంది. ఎందుకంటే అలాగే మనం విడిగా బాస్మతి రైస్ నానబెట్టుకునే కన్నా ఇలాగా మనం కుక్ చేసేటప్పుడు కుకింగ్ చేసిన తర్వాత నానబెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇదిగో లాస్ట్ ఫైనల్లీ బిర్యానీ అయితే ఇలా వచ్చింది. చాలా చాలా యమ్మీగా ఉంది, చాలా చాలా బాగుంది. మీకు స్పైసీ కావాలనుకుంటే ఇందులో కారం యాడ్ చేసుకోండి, అలాగే చిల్లీ కూడా యాడ్ చేసుకోండి. నేను మా డుండి కోసం అయితే నేను యాడ్ చేయలేదు, డుండి కూడా తింటాడని చెప్పి నేను ఇక్కడ మా బాబు కోసం నేనైతే యాడ్ చేసుకోలేదు. సో మీకు కనుక కావాలనుకుంటే మీరు ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు అయితే పచ్చిమిర్చి అలాగే చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. నేను ఇందులో గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. గరం మసాలా యాడ్ చేసుకున్నాను. బిర్యానీ మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా కూడా నేను యాడ్ చేసుకున్నాను ఇందులోను. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్లీ ఇదైతే అయిపోయింది. ఇది వచ్చేసి ఎండ్రేలు అండి. ఎండ్రేలు కర్రీ చేసుకున్నాను, కాకపోతే నేను వీడియో తీయలేదు. చూసారు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి ఎండ్రేలు. ఇవి మటుకి ఎండ్రేలు మటుకి చాలా బాగుందండి కర్రీ. ఈసారి మీకు చూపిస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే thanks for subscribing. Thank you so much.